హాయ్ అండి, నమస్తే. Welcome to Parvathi's kitchen. ఇవాళ వీడియోలో మనం జుట్టు నల్లగా పొడవుగా దృఢంగా ఉండటానికి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనిలోకి మందార పూలు, ఉసిరికాయలు, కలబంద, మందారాకు, కరివేపాకు, పచ్చకర్పూరం, మెంతులు నానబెట్టినవి, గోరింటాకు, మనం వాడుకునే కొబ్బరి నూనె. ముందుగా మిక్సీ జార్లోకి కరివేపాకు, మందారాకు, మందార పువ్వులు, అలాగే గోరింటాకు వేసుకుని ఒకసారి ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ పట్టుకుని కచ్చా పిచ్చాగా ఇలా నలిగిద్దండి. తర్వాత దీనిలోకి ఉసిరికాయ ముక్కలు, కలబంద ముక్కలు వేసుకుని మూడు నుండి నాలుగు గంటలు నానబెట్టిన మెంతులు వేసుకుని ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం నూనె కాసుకుంటాకు వీలుగా ఉండేది ఏదైనా అండి, నేను బాండీ పెట్టుకున్నాను. ఈ బాండీ పెట్టుకుని దీనిలోకి మనం వాడుకునే కొబ్బరి నూనె వేసుకోవాలి, అది ఏదైనా సరే. ఈ కొబ్బరి నూనె అనేదండి మేము ఎండు కొబ్బరి ముక్కలతో పట్టించాము. ఇప్పుడు దీనిలోకి ఇందాక మనం తయారు చేసుకున్నాం కదా పేస్ట్, ఆ మిశ్రమం మొత్తాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం వేసుకుని ఉండలు లేకుండా ఇలా గరిటతో కలుపుకోవాలండి. ఉండలు అనేవి ఉండకూడదు. ఫస్ట్ మనం మంట అనేది దీనికి బాగా ఎక్కువగా పెట్టాలి ఉడకపట్టే వరకు. ఇలా గరిటతో తిప్పుకుంటూ దాన్ని ఉండలు పట్టకుండా చూడాలండి. గరిటతో తిప్పకపోతే కనుక మనం కలబంద వేసాం కదా, ఆ జిడ్డుకి అడుగంటే అవకాశం ఉంది. బాగా ఉడకపట్టేంత వరకు మాత్రం ఇలాగ బాగా మంట మీద ఈ నూనెని కాగనివ్వాలి. దీనిలో మనం వేసుకునేది కలబంద కదా, జుట్టుకి బాగా సిల్కీ సాఫ్ట్గా చేస్తుంది. అలాగే పువ్వు వల్ల పెను అనేది తగ్గే అవకాశం ఉంది. ఈ మిశ్రమం మొత్తం ఇలాగ బాగా మరిగించాలి. ఇలా మరిగేటప్పుడు ఎక్కువ మంట పెట్టకుండా సన్న సెగ మీద మంట పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పచ్చకర్పూరం వేసుకున్నాను. మంచి స్మెల్ వచ్చిద్దండి పచ్చకర్పూరం వేసుకుంటాం వల్ల. ఇలా ఈ నూనెని ఒక రెండు నుండి రెండున్నర గంటల వరకు కాసుకోవాలి. అలా రెండు నుండి రెండున్నర గంటలు అండి మనం వేసుకున్న మిశ్రమం ఉంది కదా, పచ్చగా ఉంది కదా మనం వేసుకునేటప్పుడు, అదంతా ఇలా నల్లగా రావాలి. అంతసేపు కాగించుకోవాలి. ఇప్పుడు కాగింది మనకి ఇది. దీన్ని కొంచెం సేపు చల్లార్చుకుని వడగొట్టుకుంటే మనకి నూనె అనేది తయారైపోయిందండి. ఇది రాసుకుంటాం వల్ల జుట్టు చాలా దృఢంగా కూడా పెరుగుతుంది.
నేను కంటైనర్లోకి ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. ఈ నూనె కాసుకునేటప్పుడండి మన దగ్గర నేను వేసుకున్నవన్నీ కూడా ఉండాల్సిన అవసరం లేదు. కొంతమంది దీనిలోకి నిమ్మాకు, జాజాకు కూడా వేసుకుంటారు. చూడండి, మంచి కలర్ కూడా కనిపిస్తుంది మనకి. ఒకవేళ మన దగ్గర కనుక అన్నిట్లో పచ్చి ఉసిరికాయలు దొరకవు కదా, ఇలా ఎండు ఉసిరికాయలైనా వేసుకోవచ్చు. అలాగే గోరింటాకు లేకపోతే గోరింటాకుని ఎండబెట్టి పొడి చేసి కూడా వేసుకోవచ్చు. Thanks for watching. Don't forget to like and subscribe.